హాయ్ వ్యూయర్స్, నమస్కారం. నేను మీ సిరి. Welcome back to Ninnu Kori. ఈరోజు కథ the devil don episode 21. మీ మనసుకు నచ్చే అత్యంత అద్భుతమైన కథ. కథ నచ్చితే లైక్ చేయండి. ఈ విభిన్నమైన కథ మీకు ఎలా అనిపించిందో మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ చేయండి. ఇక కథలోకి వెళ్తే, రణధీర్ ఫామ్ హౌస్ లోపలికి వెళ్ళి సోఫాలో టీవీగా కూర్చొని వాణ్ణి తీసుకురండి అని ఆజ్ఞాపించడంతో క్షణాల్లో అతని కాళ్ళ దగ్గర తెచ్చి పడేశారు ఆరోహిపై అటాక్ చేసిన గెస్ట్ని. రౌద్రం నిండిన రణధీర్ మోహాన్ని చూస్తూనే గెస్ట్ భయంతో వణికిపోయాడు.
సార్ ప్లీజ్ నన్ను వదిలేయండి.
చావు భయంతో ప్రాధేయపడుతున్నాడు అతను. ఒక అమ్మాయితో తప్పుగా ప్రవర్తించిన నిన్ను అంత ఈజీగా వదిలేస్తున్నాను అనుకున్నావా? రణధీర్ తన పాకెట్లో నుండి గన్ తీసేసరికి మరింత బెదిరిపోయాడు గెస్ట్.
సార్ క్షమించండి, నేను తాగున్నాను, మత్తులో మిస్టేక్ జరిగింది, కానీ నేను కావాలని చేయలేదు, ప్లీజ్ నన్ను క్షమించండి
అన్నాడు. రణధీర్ సోఫా నుంచి లేచి ఆ వ్యక్తి మొహాన్ని షూ లెగ్తో తాకుతూ,
క్షమాపణ చెప్పడం వల్ల ప్రయోజనం ఉంటుందని అనుకుంటున్నావా? చేయాల్సిందంతా చేసి తాగి చేశాను సారీ అంటున్నావా కుక్క? ఈ చేతులతోనే కదా ఆరుహిని తాకావు.
తీవ్రమైన ఆగ్రహంతో పళ్ళు నూరుతూ అంటూ ఆ వ్యక్తి చేతిని తన షూ లెగ్తో గట్టిగా నలిపేస్తున్నాడు. ఆ నొప్పికి విలవిలలాడుతూ అరుస్తున్నాడు ఆ గెస్ట్. రెండు చేతులను గట్టిగా నలిపేసి అతని చుట్టూ తిరుగుతూ, నా ఓన్ హోటల్లో నా ఓన్ ఎంప్లాయ్, ముఖ్యంగా నా ఆరోహిని వేధించడానికి నీకు ఎంత ధైర్యం? ఈరోజు నీకు జీవితాంతం గుర్తుండిపోయేలా ఘనంగా సన్మానం చేస్తాను అని అంటూ మూలన ప్లేస్ చేసి ఉన్న ఇనుప రాడ్ని చేతుల్లోకి తీసుకున్నాడు రణధీర్.
సార్ వద్దు, ప్లీజ్ నన్ను క్షమించండి, నాకు భార్య పిల్లలున్నారు, నాకేమైనా జరిగితే వాళ్ళు అనాథలవుతారు
అని చేతులు జోడించి వెనక్కి వెనక్కి పాకుతున్నాడు అతను. భార్య పిల్లలున్నా కూడా ఇలాంటి నీచమైన పని చేయడానికి నీకు సిగ్గులేదా? భార్యను మోసం చేసే వాణ్ణి చంపడం 100% కరెక్ట్ అని అంటూ ఆగ్రహ ఆవేశంతో అతని కాలిపై ఇనుప రాడ్తో బలంగా బాదాడు రణధీర్. ఆ దెబ్బకి దేవుడు కనిపించాడు అతనికి. నొప్పికి అతను అరిచిన అరుపుకి రూమంతా దద్దరిల్లింది. రణధీర్ రాడెత్తి మరో కాలిపై కొట్టబోతుంటే అతని కాలిని పట్టుకున్నాడు ఆ వ్యక్తి.
నన్ను క్షమించండి సార్, నా జీవితంలో ఇలాంటి తప్పు చేయను
అని దీనంగా ప్రాధేయపడుతున్నా రణధీర్ కరగలేదు. కాలు విదిలించి అతని తన్ని రాడుతో మరో కాల్ని కూడా విరగ్గొట్టిన రణధీర్ గన్ తీసుకుని అతని రెండు చేతుల్లో రెండు కాళ్ళలు టపాటపా బుల్లెట్స్ దింపేశాడు.
ప్రాణం పోతున్న నొప్పితో విలవిలలాడిపోయాడు అతను. అతని కాళ్ళు చేతుల నుండి రక్తం ప్రవహిస్తుంది. వీడిని తీసుకెళ్లి హాస్పిటల్ బయటపడేయండి. And clean this bloody blood. Blood చూస్తే వికారంగా ఉంటుంది నాకు. అది చూస్తూనే రణధీర్ శ్వాస కష్టంగా మారింది. తన ఇన్హేలర్ తీసుకుని నోట్లో పెట్టుకున్నాక కాస్త రిలీఫ్గా అనిపించింది. గార్డ్స్ ఆ దుర్మార్గుడిని ఎత్తుకుని తీసుకెళ్ళగా రణధీర్ సోఫాలో కూర్చున్నాడు. నిన్ను ఎవడు టచ్ చేసినా ఇదే గతి పడుతుంది. నేను తప్ప ఎవడు నిన్ను టచ్ చేయకూడదు అని అంటూ డ్రింక్ అని గార్డ్స్కి సైగ చేశాడు రణధీర్. నిమిషంలో గ్లాస్లో డ్రింక్ అతని చేతిలోకి వచ్చింది. రెండు పెగ్గులు తాగి గ్లాసును నేలకేసి కొట్టి అక్కడి నుండి బయలుదేరాడు రణధీర్. డ్రైవర్ కార్ స్టార్ట్ చేయగా వెనకాల ఎక్కి కళ్ళు మూసుకున్న రణధీర్ కళ్ళ ముందు ఏడుస్తున్న ఆరుహి అమాయకమైన వదనం కదలాడి వెంటనే కళ్ళు తెరిచాడు. డ్రైవర్ కారాపు. వెంటనే కార్ ఆపాడు డ్రైవర్. డ్రైవర్ని క్యాబ్కి వెళ్ళమని చెప్పి కార్ తీసుకున్న రణధీర్ టర్న్ చేసి ఆరుహి ఇంటికి మళ్లించాడు. కాసేపట్లో ఇంటికి చేరుకుని డోర్ నాక్ చేశాడు. అప్పటికే తలస్నానం చేసి జరిగిన దాని గురించి బాధపడుతూ ఉండిపోయి అప్పటి నిద్రలోకి జారుకుంటున్న ఆరుహి డోర్ నాక్ చేసిన సౌండ్ వినిపించి ఉలిక్కిపడి లేచి ఫోన్ తీసి చూసింది. టైం అర్ధరాత్రి 1 అవుతుంది. సాక్షి ఇంత త్వరగా వచ్చిందా? షిఫ్ట్ టైం అయిపోలేదు కదా, కీ ఉంది కదా, డోర్ తీసుకుని రాక డోర్ ఎందుకు కొడుతుంది అని అనుకుంటూ లేచి వెళ్ళి డోర్ ఓపెన్ చేసింది. ఎదురుగా రణధీర్ని చూసి షాక్ అయింది. రణధీర్ సార్ మీరా? రణధీర్ ఆమె వైపు లోతైన కళ్ళతో చూస్తూ, నువ్వు బాగున్నావో లేదో చూద్దామని వచ్చాను అన్నాడు. I'm fine sir, thanks అంది ఆరుహి. గుడ్ టు here అని అంటూని ఇంట్లోకి అడుగుపెట్టిన రణధీర్ తన పాకెట్స్లో చేతులు పెట్టుకుని కెమెరాలో రోజు చూసే ఇంటిని డైరెక్ట్గా చూస్తున్నాడు. రణధీర్ ఇంట్లోకి వచ్చేసరికి ఒకంత కంగారు పడింది ఆరుహి. సార్ చాలా లేట్ అయింది, ప్లీజ్ ఇంటికి వెళ్ళండి అంది తడబడుతూ. ఎందుకు? మనం ఒంటరిగా ఉన్నప్పుడు నేను నిన్ను ఏదైనా చేస్తానని భయపడుతున్నావా అని అడిగాడు కళ్ళెగరిస్తూ. ఆరుహి తల అడ్డంగా ఊపి, లేదు నేను అలా అనలేదు, మీరు నన్ను అపార్థం చేసుకుంటున్నారు అంది. సో ప్లీజ్ అసలైన అర్థమేంటో ఎక్స్ప్లెయిన్ చెయ్యి తన వైపు తీక్షణంగా చూస్తూ అడిగాడు రణధీర్. ఆరుహి అతని చూపులకు తడబడుతూ, మీకు కాఫీ తెస్తాను అని వెళ్ళబోతుంటే ఆమె చేయి పట్టుకుని ఆపాడు. నాకిప్పుడు కాఫీ తాగడం ఇష్టం లేదు అన్నాడు. మరైతే ఏం తాగుతారు? ఆరుహి ప్రశ్నకి చిన్నగా నవ్వి ఆమె పెదవుల వైపు చూశాడు రణధీర్. అతని చూపు తగిలి సన్నగా వణికాయి ఆరుహి అదరాలు. ఆమె పెదవుల వైపు చూస్తున్న రణధీర్ చూపు చెంప దెబ్బతో ఎర్రగా కందిన ఆమె చెంప మీద పడింది. దాన్ని చూడగానే రణధీర్ మొహం పాలిపోయింది. చేత్తో ఆమె చెంపని తాకబోతుంటే ఆరుహి తన పెదవులను టచ్ చేస్తున్నాడేమో అనుకుని అతని చేతిని నెట్టేసి, చూడండి సార్, మీరు నా పర్సన్ నుండి కాపాడినంత మాత్రాన మీకు నా దగ్గరకు వచ్చే ఛాన్స్ వచ్చిందని అనుకోకండి, నాకు దూరంగా ఉండండి అంది కోపంగా. ఆ మాటలకు నిద్రపోతున్న రణధీర్ అహం నిద్రలేచింది. గట్టిగా నవ్వి, నేను నీ దగ్గరికి రావాలనుకుంటే నువ్వు నన్ను ఆపలేవు మిస్ ఆరుహి. నీకు దగ్గరగా రావడానికి, నిన్ను పొందడానికి నాకు మాత్రమే రైట్ ఉంది. నీకోసం ఎంతకైనా తెగిస్తా నేను. నిన్ను టచ్ చేసిన వాడికి లైఫ్ లాంగ్ గుర్తుండేలా పనిష్మెంట్ ఇచ్చాను అని అనేసరికి ఆరుహి భయంగా చూస్తూ, ఏం చేశారు వాణ్ణి అని అడిగింది. రణధీర్ ఆరుహి చెవుల దగ్గరికి వెళ్ళి, నేను వాణ్ణి షూట్ చేశాను అని గుసగుసలాడాడు. వాట్, నువ్వు అతన్ని ప్రాణం తీసావా? రణధీర్ తల అడ్డంగా ఊపి, నేను టచ్ చేసినందుకు వాడి ప్రాణం తీయాల్సింది, కానీ వాడి కాళ్ళు చేతులు మాత్రం విరగొట్టాను అంటూ ఆరుహి చెంపని చేత్తో గట్టిగా పట్టుకుని, ఇప్పుడు నువ్వు వాడి గురించి వరి అవుతున్నావా అన్నాడు మండిపోతూ. ఆరుహికి నోటమాట రాలేదు. రణధీర్ చెయ్యి ఆమె చెంప నుండి పెదవులను తాకుతూ, నీ పెదవులపై నా పేరు మాత్రమే ఉండాలి డియర్, నీ హార్ట్లు నా వరి మాత్రమే ఉండాలి. మరెవరి పేరైనా నీ నాలుకపై వస్తే నేను నిన్నేం చేయను, కానీ ఆ వ్యక్తిని చంపేస్తాను. ఆరుహి కోపంగా అతని చేయి వదిలించి, నీకు పిచ్చి పట్టింది రణధీర్, your crazy అని అరుస్తూ ఉంటే రణధీర్ పిచ్చివాడిలా గట్టి గట్టిగా నవ్వసాగాడు. ఆరుహి బెదురుగా చూస్తూ గోడకు అతుక్కుపోయింది. కదలడానికి కూడా ధైర్యం చేయలేదు. కొన్ని క్షణాలు నవ్విన తర్వాత రణధీర్ మళ్ళీ ఆరుహి దగ్గరకొచ్చి, నేను నీ దగ్గరికి రాకుండా నువ్వు ఆపలేవు అన్నాడు తీక్ష్ణమైన స్వరంతో. ఏ హక్కుతో నువ్వు నా దగ్గరకు వస్తున్నావు రణధీర్? నన్ను ఫాలో అవడం ఎందుకు ఆపకూడదు అని అడిగింది ధైర్యం కూడగట్టుకుని. ఆపేస్తాను, నా ప్రపోజల్ నువ్వు యాక్సెప్ట్ చేసి నాతో ఒక రోజు గడిపినప్పుడు. రణధీర్ మాటలకు విస్తుపోయి చూసింది ఆరుహి. నా ఆఫర్ ఇంకా అలాగే ఉంది. నువ్వు నా అబ్సెషన్లో మారిపోయావు. నువ్వంటే నాకు ఎక్కువ ఇష్టం కాబట్టి, పిచ్చి కాబట్టి అది 50 lakhsకి పెరిగింది. Single night 50 lakhs. It's very huge amount. Think about it and I promise ఆ రాత్రి నువ్వు ఎప్పటికీ మర్చిపో అని రణధీర్ అంటుంటే పిచ్చి కోపం వచ్చింది ఆరోహికి. కంపరంగా అనిపించింది అతన్ని అసహ్యంగా చూస్తూ. You know, ఈరోజు నేను నీ గురించి నా అభిప్రాయాన్ని మార్చుకున్నాను. బహుశా నువ్వు మంచివాడివేమో అనుకున్నాను, కానీ first impression is the last impression. నువ్వు ఒక డెవిల్వి, మాన్స్టర్వి, పావర్టీవి అంటుంటే రణధీర్ కోపంగా ఆరుహి చెంప మీద కొట్టబోయి కొట్టకుండా గాల్లోనే చెయ్యాపి ఆమె కళ్ళలోకి ఉరిమి చూస్తూ, నీ స్థానం మర్చిపోక ఆరుహి, నేను అనుకున్నది సాధించడానికి ఎంతకైనా తెగిస్తాను.
నాకు సరెండర్ అవ్వడం తప్ప నీకు వేరే ఆప్షన్ లేదు, గుర్తుపెట్టుకో అన్నాడు. మిస్టర్ రణధీర్ చక్రవర్తి, నేను గుర్తుపెట్టుకోవడం కాదు, మీరు మర్చిపోండి. నేను మీలాంటి ఒక దుష్టుడితో పడుకోవడం కాదు కదా, దగ్గరగా ఉండడానికి కూడా భరించలేను. ఈ రోజు నుండి మీరు నా దగ్గరకు వస్తే నాకంటే వర్స్గా ఎవరుండరు. ఆరోహి బెదిరింపు విన్న రణధీర్ నవ్వడం మొదలుపెట్టాడు. కొన్ని క్షణాలు నవ్వి తర్వాత సీరియస్గా మారి ఆమె కళ్ళలోకి చూస్తూ, నువ్విలా ఎప్పటికీ చేయలేవు. నన్ను నీ నుండి దూరంగా ఉంచడం నీకు చాలా కష్టం. టేక్ కేర్ అని అంటూ ఆమె చెంపపై చిన్నగా తట్టి వెనుదిరిగి వేగంగా వెళ్ళిపోయాడు. హోటల్లో జరిగిన సంఘటనకి అప్పటికే మెంటల్గా చాలా డిస్టర్బ్ అయిన ఆరోహి రణధీర్ మాటలకు మరింత డిస్టర్బ్ అయింది. పిచ్చి పట్టినట్టుగా అనిపించింది. రూమ్ డోర్ పెట్టేసి తన రూమ్లోకి వెళ్ళి రూమ్లో ఉన్న వస్తువులన్నీ ఫ్రస్ట్రేషన్తో విసిరి కొడుతూ ఉంది. డ్రైవ్ చేస్తూ తన ఫోన్లో ఇదంతా చూస్తున్న రణధీర్ పెదవులపై ఈవిల్ స్మైల్ చేరింది. ఏడుస్తూ బెడ్ మీద పడిపోయింది ఆరోహి. రణధీర్ కెమెరా ఆఫ్ చేసి ఫోన్ పక్కన పెట్టి వేగంగా డ్రైవ్ చేస్తూ ఇంటికి రీచ్ అయ్యాడు. తన రూమ్ బయట లాన్లో తిరుగుతూ ఉన్న రియాన్ అతని చూడగానే కిందకొచ్చాడు. రాత్రంతా ఎక్కడ తిరుగుతున్నావు అన్నయ్య? నువ్వు నిద్ర మానేసి నా మీద నిఘా పెడుతున్నావా అన్నాడు రణధీర్. రియాన్ రణధీర్ భుజంపై చేయివేసి, మరి ఏం చేయాలన్నయ్యా, నీ యాక్షన్స్ కూడా వింతగా ఉన్నాయి అన్నాడు. రణధీర్ కనుబొమ్మలు పైకెత్తి తమ్ముడు వైపు చూస్తూ, what you mean అని అంటుంటే, అంటే కొన్నిసార్లు నువ్వు ఆ అమ్మాయి ఇంటికి తీసుకొస్తావు, కొన్నిసార్లు నువ్వే ఆమె ఇంటికి వెళ్తావు. రణధీర్ ఆశ్చర్యపోయాడు. నేను ఆరోహి ఇంటికి వెళ్ళానని నీకెలా తెలుసు? నాకెలా తెలుస్తుంది? నేను గాల్లోకి బాణం వేశాను, అది నిజమైంది నవ్వాడు Riyan. Don't be so smart, వెళ్ళి పడుకో, it's already very late అతని భుజంపై తడుతూ అన్నాడు రణధీర్. పడుకుంటాను కానీ ఈ విషయం చెప్పు, ఈ టైంలో ఆరోహి ఇంటికి ఎందుకు వెళ్ళావు? Anything special? Rayon కళ్ళలో క్యూరియాసిటీ. Nothing special. అలాంటి స్పెషల్ మూమెంట్స్ రావడం అంత ఈజీ కాదు. She very tough, that makes me very crazy about her. Just చూడాలి అనిపించింది, వెళ్ళాను, that's it. నా గురించి ఎక్కువగా ఆలోచించకు, వెళ్ళి పడుకో. Good night. Good night అన్నయ్య. తనని హగ్ చేసుకుని వదిలి రియాన్ తన రూమ్కి వెళ్ళగా అతని రూమ్కి వెళ్ళాడు రణధీర్. రూమ్కి వెళ్ళగానే అతను చేసిన ఫస్ట్ పని స్క్రీన్ని ఆన్ చేయడం. ఆరుహి పడుకుని కనిపించింది. తన మొహంలోకి కొన్ని క్షణాలు చూసి డీప్ బ్రీత్ తీసుకుని స్క్రీన్ ఆఫ్ చేశాడు. డ్రెస్ చేంజ్ చేసుకుని బెడ్పై వాలిపోయి ఆలోచిస్తూ ఎప్పటికో పడుకున్నాడు. మార్నింగ్ 9:30 షిఫ్ట్ ముగించుకుని ఎర్లీ మార్నింగ్ 4కి ఫ్లాట్కి చేరుకుని పడుకున్న సాక్షి అలారం మోగడంతో మేల్కు వచ్చి నిద్రలేచింది. ఫ్రెషప్ అయ్యి ఆరుహి రూమ్లోకి వెళ్ళేసరికి ఆరుహి ఇంకా పడుకునే ఉంది.
తన దగ్గరికి వెళ్ళి ఆరుహి గెటప్, కాలేజీకి టైం అవుతుంది భుజంపై తట్టింది. కళ్ళు తెరిచిన ఆరుహికి సాక్షిని చూడగానే నిన్న జరిగిన సంఘటన గుర్తుకొచ్చి దుఃఖం ముంచుకొచ్చింది. లేచి ఏడుస్తూ తనని హగ్ చేసుకుంది. చాలా కంగారు పడిపోయింది సాక్షి. ఆరుహి ఏమైంది? ఆ రణధీర్ మళ్ళీ ఏమైనా చేశాడా? చెప్పు ప్లీజ్. హోటల్లో గెస్ట్ తనపై అటాక్ చేయడం, రణధీర్ తనని కాపాడడం క్లుప్తంగా చెప్పింది ఆరోహి. అదంతా విన్న సాక్షి తీవ్రంగా షాక్ అయిపోయింది. ఓ my God, అంత జరిగిందా? ఆ దేవుడి దయ వల్ల నీకేం కాలేదు. టైంకి రణధీర్ సార్ రాకపోయింటే నీ పరిస్థితి ఏమై ఉండేది? ఆ నీచుణ్ణి చంపేయాలి. రణధీర్ వాడి కాలు చేతులు విరగ్గొట్టాడు అంది ఆరుహి. అప్పుడే రణధీర్ ఆఫీస్కి రెడీ అవుతూ తన స్క్రీన్ని ఆన్ చేశాడు. ఈ విషయంలో మాత్రం రణధీర్ సార్ని మెచ్చుకోవాలి ఆరోహి. అతను నిన్ను టార్చర్ చేశాడు, కానీ వేరేవాడు టచ్ చేస్తే మాత్రం స్ట్రాంగ్ పనిష్మెంట్ ఇచ్చాడు. రణధీర్ వాళ్ళ కన్వర్జేషన్ని శ్రద్ధగా వింటూ చైర్లో కూర్చున్నాడు. నేను కూడా మంచివాడని అనుకున్నాను, కానీ కాసేపట్లోనే అతని అసలు రూపం బయటపెట్టాడు. మళ్ళీ మొదటికి వచ్చాడు. ఏమైంది మళ్ళీ? అడిగింది సాక్షి అయోమయంగా. అతనితో ఒకరోజు గడిపే వరకు నన్ను వదలను అంటున్నాడు. నువ్వంటే పిచ్చి అని, ఒక రాత్రికి 50 lakhs ఇస్తాను అని పిచ్చి పిచ్చిగా వాగుతున్నాడు. ఒక రాత్రికి 50 lakhsా? కళ్ళు తేలేసింది సాక్షి. అసలు ఈ మనిషి తన గురించి తాను ఏమనుకుంటున్నాడు? నువ్వు ఎంత చెప్పినా నీ వెంట పడుతున్నాడు. అదే మనకి బోలెడంత మంది అమ్మాయిలు దొరుకుతారు. అయినా నిన్నే ఎందుకలా టార్చర్ చేస్తున్నాడు? అసహనంగా అంది సాక్షి. అదే నాకు అర్థం కావట్లేదు, పిచ్చెక్కిపోతుంది. వీటన్నింటికి దూరంగా ఎక్కడికైనా పారిపోవాలి అనిపిస్తుంది. ఇక్కడుంటే నేను ప్రశాంతంగా ఉండలేను. వాడు నన్ను వదిలిపెట్టాడు. జాబ్ వదిలేసి వాడికి దూరంగా ఎక్కడికైనా పారిపోవాలని అనిపిస్తుంది. అయితే పారిపో. సూరత్లో మా ఓనోజ్ ఉంది. నాన్న అక్కడ వర్క్ చేస్తున్నప్పుడు కొన్నారు. అక్కడ ఎవరు లేరు ఇప్పుడు. దాన్ని అమ్మాలనుకుంటున్నాడు, కానీ ఇంకా ఎవరు కొనట్లేదు. వెళ్ళి అక్కడుండు అంది సాక్షి. సాక్షి మాటలు విన్న రణధీర్ కోపంతో మండిపోతూ పిడికిలి బిగించాడు. ఆ తరువాత ఏం జరగబోతుంది? ఆరుహి రణధీర్కి తెలియకుండా హైదరాబాద్ వదిలి సూరత్కి పారిపోతుందా? లేదా పారిపోయేలోపే రణధీర్ తనని పట్టేసుకుంటాడా? రణధీర్ చేతులు ఆరుహి సాక్షిల పరిస్థితి ఏంటి? ఆరుహి రణధీర్ల మధ్య ఎలాంటి ఆసక్తికర సన్నివేశాలు చోటు చేసుకోబోతున్నాయి? ఈ కథ ఏ మలుపు తీసుకోబోతుంది? అద్భుతమైన కథనంతో ఊహకందని మలుపులతో ఎంతో ఆసక్తికరంగా సాగి ఈ కథ యొక్క నెక్స్ట్ ఎపిసోడ్ కోసం మన నెక్స్ట్ వీడియో చూడండి. కథ నచ్చితే లైక్ చేయండి. ఈ కథ మీకు ఎలా అనిపించిందో మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for listening.